మనదేశంలో నెలకొన్న ద్వంద్వ విధానాల వల్లనే అవినీతి విపరీతంగా పెరిగిపోయిందని ప్రముఖ పారిశ్రామికవేత్త లాయిడ్ ఫార్మా అధినేత విక్రమ్ నారాయణరావు తెలిపారు. Bapatla జిల్లా చినగంజాం మండలం గొనసపూడి గ్రామంలో ధనిక్ భారత్ మిషన్ పై చర్చ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు మేధావులు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఎంతమంది ఏంటంటే మా ప్రోగ్రామ్ గురించి చెప్పేసినటువంటి మీకు ఇంత మంచి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ఉండాలని మీరు ఒక్క అడుగు 1000 మేళ ప్రయాణంతో స్టార్ట్ అవుతుంది, 1000 మేళ ప్రయాణం ఒక అడుగుతో స్టార్ట్ అవుతుంది. మీరు మొట్టమొదటి అడుగు మీ గ్రామాలు వేశారు, అది సక్సెస్ కావాలని చెప్పి ఓట్లు ఆన్లైన్ గా ఉండాలని కోరుకుంటూ మా వాళ్ళందరూ కూడా చెప్పేసి ఇప్పుడు కూడా చిరునవ్వు వాదాలు కాబట్టి మా అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పి మనసా వాచా కర్మ కోరుకుంటూ తెలుసుకున్నాను. Thank you. Thank you sir.
Narayanarao, మాది గొనసపూడి గ్రామం, చినగంజాం మండలం, Bapatla జిల్లా. నేను కొంతమంది ఔత్సాహికులము, మా తిరుపతి రెడ్డి గారు అందరం కలిసి ధనిక్ భారత్ మిషన్ అనేది స్థాపించడం జరిగింది. ఈ పేర్లు ఎక్కువ మంది దగ్గర నుంచి సలహాలు తీసుకున్న తర్వాత కూడాను తిరుపతి రెడ్డి గారు హైదరాబాద్లో చార్టెడ్ అకౌంటెంట్, వీరు ఈ పేరుని సజెస్ట్ చేశారు. అందుకని ఈ పేరు మేము బాగా నచ్చి తెలుగుదేశం చేయాలనుకున్నాం కాబట్టి బాగా నచ్చి ధనిక్ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ధనిక్ భారత్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అంటే ఒకటే ఒకటి, భారతదేశం అనేది ధనిక దేశంగా చూపించడమే. భారతదేశం అనేది ధనిక దేశం అయ్యేంత వరకు నేను ఈ ధనిక్ భారత్ మిషన్ని నడుపుతూ ఉంటానని, అందరి సపోర్ట్తో నడుపుతూ ఉంటానని మీ అందరికి తెలియజేస్తున్నాను. అందుకొరకై నేను ఎంచుకుని రెండే, 40% ఉన్న వాళ్ళకి నాయకత్వం దొరకట్లేదు. వారికి నాయకత్వం దొరకాలంటే, నిర్ణయాధికారంతో కూడిన నాయకత్వం దొరకాలి అని అంటే వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్ణయాధికారం ఇవ్వాలి అని అంటే సపరేట్ పంచాయతీలు చెయ్యాలి అనేది ఒక పాయింట్ అన్నమాట. ధనిక దేశం అవ్వాలి అని అంటే ఇప్పుడు ఉన్న నాయకులు, అధికారులు, లేకపోతే ఏదైనా లీడర్స్ ప్రతి సెగ్మెంట్ నుంచి, ప్రతి కంపెనీ వాళ్ళు ప్రతి సెగ్మెంట్ నుంచి కూడాను ఈ అవినీతి అక్రమాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ అవినీతి అక్రమాలకు సంబంధించి ఆ నల్లధనం అనేది ఎట్లా రూపాంతరం చెందుతుంది అనేది, ఏ విధంగా వెళ్తుంది అనేది అందరికీ తెలిసిన విషయాన్ని నేను చూసి నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కేవలం మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ విలువ అనే ఈ రెండు పదాలు భారతదేశాన్ని ధనిక దేశంగా తయారు చేయలేకపోతున్నాయి అనేది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఈ భారతదేశాన్ని ధనిక దేశంగా చూడాలి అని అంటే ఏవైతే డెవలప్డ్ కంట్రీస్ ధనిక దేశాలు ఉన్నాయో అక్కడ ఈ మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ విలువ అనే రెండు పదాలు ఉండవండి. అలాగే కులాలు, రిజిస్ట్రేషన్, రిజర్వేషన్లు అనేవి కూడా ఉండవు. ఈ మార్కెట్ విలువ